రీసెంట్గా పాకిస్తాన్ పైన, పాకిస్తాన్ ఆర్మీ పైన ఒక అతిపెద్ద అటాక్ జరిగింది. దాదాపుగా నూట రెండు మంది పాకిస్తానీ సైనికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ అటాక్ చేసింది పాకిస్తాన్లోని ఒక భాగమైన balochistan ప్రాంతానికి సంబంధించిన balochistan liberation army వాళ్ళు. అటాక్ జరిగిన తర్వాత balochistan liberation army చెప్పిన విషయం ఏమిటంటే, మేము నూట రెండు మంది పాకిస్తాన్ సైనికులని చంపడం మాత్రమే కాదు, balochistan లో ఉన్న సహజ వనరుల్ని దోచుకోవడానికి పాకిస్తాన్ చైనా యూజ్ చేస్తున్న రోడ్లను, బ్రిడ్జెస్ని కూడా కంప్లీట్గా నాశనం చేసి రైల్వే ట్రాక్స్ని కూడా నాశనం చేశామని balochistan liberation army ప్రకటించింది. ఈ balochistan liberation army కేవలం ఒక్క ప్రాంతంలో మాత్రమే అటాక్ చేయలేదు. చాలా ప్రాంతాల్లో ముందుగానే అటాక్కి సంబంధించి ప్లాన్ చేసి ఒక్కసారిగా దాడికి దిగారు. ఈ ఒక్క దాడితో పాకిస్తాన్ ఆర్మీ ఒక్కసారిగా అయోమయంలో పడిపోయింది. balochistan లిబరేషన్ ఆర్మీని ఎలా అదుపు చేయాలో, వాళ్ళని ఎలా అంతం చేయాలో కూడా పాకిస్తాన్ ఆర్మీ దగ్గర సరైన సమాచారం కూడా లేదు. balochistan liberation army చేసిన ఈ అటాక్ని కేవలం భారత్, పాకిస్తాన్ మీడియా మాత్రమే కాకుండా ఇంటర్నేషనల్ మీడియా కూడా ఈ దాడిని ఒక ప్రత్యేకమైన కోణంలో పరిశీలిస్తున్నాయి. ఇలా ఈ దాడి జరగడానికి గల కారణం ఏమిటి? balochistan కూడా పాకిస్తాన్లో ఒక భాగమే కదా, అయినా సరే వాళ్ళు ఎందుకు పాకిస్తాన్ ఆర్మీ పైన ఈ విధంగా అటాక్ చేస్తున్నారు? పాకిస్తాన్లో జరుగుతున్న ఈ అంతర్యుద్ధం పాకిస్తాన్ మళ్ళా ముక్కలవడానికి ఇంకో కారణం అవుతుందనే విషయాన్ని ఈ వీడియోలో మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. పాకిస్తాన్ భూభాగంలో balochistan అనే ప్రాంతం చాలా పెద్దది. balochistan సహజ వనరులకు పెట్టని కోట. పాకిస్తాన్లో లభ్యమయ్యే సహజ వనరుల్లో చాలా మటుకు balochistan ప్రాంతం నుంచే వాళ్ళకి లభ్యమవుతున్నాయి. పాకిస్తానీ ప్రభుత్వం balochistan లో లభిస్తున్న సహజ వనరుల్ని దోచుకుంటుంది కానీ balochistan ప్రజలకు ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పించడం లేదు. బాధాకరమైన విషయం ఏమిటంటే balochistan లో సరైన విద్యాలయాలు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా పాకిస్తాన్ ప్రభుత్వం balochistan లో చేయలేదు. డెబ్బై ఏళ్లుగా జరుగుతున్న ఈ పరిణామాలను గమనిస్తున్న balochistan ప్రజలలో అసంతృప్తి తారాస్థాయికి చేరి ప్రజల్లో తిరుగుబాటు రావడానికి కారణమైంది. అలా balochistan ప్రజల యొక్క నిరాశ, నిస్పృహ, అసంతృప్తి నుంచి పుట్టుకొచ్చింది balochistan liberation army. ఈ balochistan liberation army యొక్క ముఖ్యమైన గోల్ ఏమిటంటే balochistan ప్రాంతాన్ని పాకిస్తాన్ నుంచి విడగొట్టి ఒక కొత్త దేశంగా దాన్ని సృష్టించడమే. balochistan ప్రాంతం పాకిస్తాన్ నుంచి విడిపడినప్పుడు మాత్రమే balochistan అభివృద్ధి జరుగుతుందని ఆ ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ కూడా ఎటువంటి కారణం లేకుండా balochistan ప్రాంతం పైన పడి ఆ ప్రాంతంలో ఉన్న అమాయకులను హింసిస్తూ వారి అవసరాలకు వాళ్ళని తీసుకుపోవడం జరుగుతూ ఉంటుంది. పాకిస్తాన్ చైనా ఆర్థిక కారిడార్ని బూచీగా చూపిస్తూ balochistan ప్రాంతంలో ఉన్న చాలా మంది ప్రజలను పాకిస్తాన్ ఆర్మీ నిర్దాక్షిణ్యంగా చంపివేసింది. balochistan liberation army వాళ్ళు చేస్తున్న ఆరోపణ ఏమిటంటే, పాకిస్తాన్ దేశంలో ఒక ప్రాంతమైన పంజాబ్ ప్రావిన్సీ వాళ్ళు balochistan ప్రాంత ప్రజల్ని దోచుకుంటున్నారని. రీసెంట్గా జరిగిన అటాక్లో పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ ప్రాంతం నుండి వస్తున్న బస్సులను ఆపి ఆ బస్సులో ఉన్న ప్రయాణికులను కిందకి దించి వారి యొక్క ఐడీలను చెక్ చేసి ఎవరైతే balochistan సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళని వదిలివేసి పాకిస్తాన్ పంజాబ్కు సంబంధించిన వాళ్ళను అక్కడికక్కడే చంపివేశారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే, balochistan లిబరేషన్ ఆర్మీకి ఇండియన్స్ అన్నా, ఇండియాకు సంబంధించిన పంజాబీలన్నా ఎటువంటి హేటు వాళ్ళకి లేదు. వాళ్ళు ఇండియన్కి సంబంధించిన పంజాబీల పైన ఎటువంటి దాడులు చేయరు. వాళ్ళు పోరాడుతుంది కేవలం పాకిస్తానీ గవర్నమెంట్తో, పాకిస్తానీ ఆర్మీతో, పాకిస్తానీ పంజాబీస్తో మాత్రమే వాళ్ళు పోరాడుతున్నారు. రీసెంట్గా జరిగిన దాడిలో పాకిస్తాన్ మీడియా చెబుతున్న విషయం ఏమిటంటే కేవలం నూట రెండు మంది పాకిస్తాన్ సైనికులు మాత్రమే చనిపోయారని ప్రకటించింది. కానీ సివిలియన్స్ని కూడా కన్సిడర్ చేస్తే ఆ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ విజువల్స్ని చూస్తే మీకే అర్థమవుతుంది balochistan liberation army వాళ్ళు ఎంత పక్కాగా ప్లాన్ చేసి పాకిస్తాన్ ఆర్మీ పైన అటాక్ చేశారో. ఇక్కడ కనిపిస్తున్న ఈ బ్రిడ్జ్ని చూసారా? ఇది పాకిస్తాన్ మరియు చైనా వాళ్ళు కలిసి నిర్మించిన బ్రిడ్జ్. ఇది కేవలం balochistan ఉన్న సహజ వనరుల్ని దోచుకోవడానికి, దోచుకున్న వాటిని అక్కడి నుంచి తరలించడానికి ఉపయోగించే బ్రిడ్జ్. అందుకని ఈ బ్రిడ్జ్ని కూడా balochistan ఆర్మీ వాళ్ళు కూల్చివేశారు. balochistan liberation army వాళ్ళు ఎక్కడెక్కడ అటాక్ చేశారనే విషయాన్ని కూడా ఒక మ్యాప్ అని కూడా రిలీజ్ చేశారు. ఆ మ్యాప్లో వారు ఏ ఏ ప్రాంతాల్లో అటాక్ చేశారనే విషయాన్ని ప్రపంచ మీడియాకి రిలీజ్ చేశారు. balochistan liberation army చేసిన ఈ అటాక్కి హీరోఫ్ అనే ఒక పేరు కూడా పెట్టారు. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే balochistan liberation army పాకిస్తానీ ఆర్మీకి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన సైనిక క్యాంపును కూడా వారు ఆక్యుపై చేసుకున్నారు. ఇప్పటి వరకు balochistan liberation army చేసిన అటాక్ల్లో ఇది అతిపెద్ద అటాక్. ఎందుకంటే పాకిస్తానీ సైన్యానికి సంబంధించిన సైనిక క్యాంపుని పూర్తిగా వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకోవడం సాధారణమైన విషయం కాదు. balochistan liberation army చేసింది తప్పు అని మనం చెప్పలేం. ఎందుకంటే పాకిస్తానీ ఆర్మీ balochistan ఆర్మీ పైన మరియు balochistan ప్రజలపైన అత్యంత క్రూరమైన దాడులు చేసి ఎంతో మంది ప్రాణాలను తీసింది, ఎంతో మందిని నిర్దాక్షిణ్యంగా చంపివేసింది. ఈ పాకిస్తానీ ఆర్మీ సామాన్య balochistan ప్రాంత ప్రజలపైన అత్యంత క్రూరంగా బిహేవ్ చేసిన సంఘటనలు లెక్కలేనన్ని ఉన్నాయి. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి అయిన ఇమ్రాన్ ఖాన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పిన ఒక విషయం ఇప్పుడు చాలా ప్రాధాన్యతను సంతరించుకుంది. పాకిస్తాన్ ఆర్మీ ఈస్ట్ పాకిస్తాన్లో చేసిన పనులు అత్యంత దారుణమైనవి. ఇక్కడ ఈస్ట్ పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్ అనే అర్థం. ఈ పాకిస్తానీ ఆర్మీ బంగ్లాదేశ్లో కూడా ఈ విధంగా క్రూరంగా ప్రవర్తించింది. దాంతో ఈ తూర్పు పాకిస్తాన్ పాకిస్తాన్ నుంచి విడివడి బంగ్లాదేశ్గా ఒక సరికొత్త దేశంగా ఏర్పడింది. ప్రస్తుతం balochistan కూడా ఇటువంటి పరిస్థితులే కొనసాగుతున్నాయి. అయితే పాకిస్తాన్ ఆర్మీ తన తీరు మార్చుకోలేదు. ఏ విధంగా అయితే బంగ్లాదేశ్లో ప్రవర్తించిందో అదే ప్రవర్తనని balochistan కూడా పాకిస్తాన్ ఆర్మీ అదే విధంగా ప్రవర్తిస్తోంది. ఈ పరిణామాలన్నీ గమనించిన ఇమ్రాన్ ఖాన్ balochistan కూడా సపరేట్ దేశంగా మారే అవకాశం ఉందని ముందుగానే పాకిస్తాన్ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశాడు. పాకిస్తాన్ దేశాన్ని మొత్తం కంట్రోల్ చేసేది పాకిస్తాన్ ఆర్మీ మాత్రమే. అక్కడ పేరుకు మాత్రమే ఎలక్షన్లు జరుగుతాయి, ప్రజాస్వామ్యం ఉంటుంది, ఒక ప్రధానమంత్రి కూడా ఉంటారు. కానీ వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేసేది పాకిస్తాన్ ఆర్మీనే. మరియు పాకిస్తాన్ ప్రజలు పాకిస్తాన్ ఆర్మీని చాలా గుడ్డిగా నమ్ముతారు. ఈ పాకిస్తాన్ ఆర్మీ తన సొంత ప్రజలపైనే ప్రభుత్వానికి, పాలనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని వేల మందిని బాంబులు వేసి చంపిన చరిత్ర పాకిస్తానీ ఆర్మీకి ఉంది. ఆఖరికి పాకిస్తాన్లో జరుగుతున్న పాలనకు వ్యతిరేకంగా, ఆర్మీకి వ్యతిరేకంగా చిన్న ఆర్టికల్ రాసినా సరే రాసిన వ్యక్తి రాత్రికి రాత్రే మాయమైపోతాడు. పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి అయిన ఇమ్రాన్ ఖాన్ కూడా పాకిస్తాన్ ఆర్మీకి వ్యతిరేకంగా తన చివరి రోజుల్లో ఎన్నో స్టేట్మెంట్లు, ఎన్నో ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. కానీ ఆఖరికి ఏమైంది? తను ఎలక్షన్లో పోటీ చేయకుండా తనని నిర్బంధించి పాకిస్తాన్ సైన్యం అతన్ని జైల్లో పెట్టివేసింది. ఈ balochistan ఆర్మీ రోజురోజుకి చాలా స్ట్రాంగ్గా మారుతుంది. ఎందుకంటే అక్కడ ప్రజలు కూడా పాకిస్తాన్ ప్రభుత్వంతో విసిగిపోయి తమ దేశాన్ని సపరేట్ దేశంగా మార్చుకోవాలని balochistan liberation ఆర్మీకి తమ వంతు మద్దతుని కొనసాగిస్తున్నారు. చాలామంది balochistan ప్రజలు వాలంటీర్గా balochistan లిబరేషన్ ఆర్మీలో జాయిన్ అవుతున్నారు. ఒక అంచనా ప్రకారం రాబోయే కొన్ని సంవత్సరాలలో పాకిస్తాన్ తప్పకుండా ఇంకో రెండు ముక్కలు కాబోతుంది. balochistan సపరేట్ దేశంగా ఆవిర్భవించే అవకాశాలు లేకపోలేదు. అంతర్జాతీయ రాజకీయ నిపుణుల యొక్క అభిప్రాయం ప్రకారం రాబోయే కొన్ని సంవత్సరాలలో పాకిస్తాన్ తప్పకుండా ముక్కలు కాబోతుంది. ఒకవేళ ఈ balochistan సపరేట్ కంట్రీగా అయితే మాత్రం అక్కడి ప్రాంత ప్రజల కష్టాలు తీరిపోయినట్లే. ఎందుకంటే వాళ్ళు ఒక సపరేట్ కంట్రీగా మారితే వాళ్ళ వనరులను వాళ్ళే ఉపయోగించుకుంటారు. దాంతో ఆ ప్రాంతంలో అభివృద్ధి జరిగి ప్రజలకు ఉద్యోగాలు లభిస్తాయి. మెల్లమెల్లగా ఆ ప్రాంతంలో అభివృద్ధి జరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే balochistan సపరేట్ దేశంగా మారితే వాళ్ళు భారతదేశంతో మంచి సంబంధాలు మాత్రం కొనసాగిస్తారు. పాకిస్తాన్ వాళ్ళలా కాకుండా వాళ్ళ దేశ అభివృద్ధి కోసం భారతదేశంతో మంచి సంబంధాన్ని మాత్రం balochistan ప్రజలు కొనసాగించే అవకాశం ఉంది. పాకిస్తాన్ ఎప్పుడూ భారతదేశంతో మంచి సంబంధాలను కోరుకోలేదు. ఎప్పటి వరకు పాకిస్తాన్ భారతదేశంతో నాలుగు సార్లు యుద్ధం చేసి యుద్ధంలో ఓడిపోయింది. భారతదేశంతో ప్రత్యక్షంగా యుద్ధంలో గెలవలేమని గ్రహించిన పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని భారత్లోనికి పంపించి దేశంలో వినాశనాన్ని సృష్టించాలని ప్లాన్ చేస్తుంది. ఎలాగైతే పాకిస్తాన్ భారతదేశాన్ని శత్రుదేశంగా చూస్తుందో అదేవిధంగా balochistan కూడా పాకిస్తాన్ శత్రుదేశంగానే చూస్తుంది. పాకిస్తాన్ భారతదేశంలో ఎటువంటి దాడులైతే చేస్తుందో అదేవిధంగా balochistan కూడా పాకిస్తాన్లో అటువంటి దాడులే చేసి పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. భారతదేశం పాకిస్తాన్తో ఎదురవుతున్న సవాళ్లను అధిగమించడానికి balochistan liberation ఆర్మీకి ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కూడా సహాయం చేసే అవకాశం లేకపోలేదని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే శత్రువుకి శత్రువు మిత్రుడనే చాణక్య నీతిని ప్రస్తుత భారత ప్రభుత్వం అవలంబించడమే. ఇక్కడ ఓవరాల్గా చెప్పే విషయం ఏమిటంటే భవిష్యత్తులో పాకిస్తాన్తో మనకి ఎటువంటి సమస్యలు ఉండకపోవచ్చు. ఎందుకంటే పాకిస్తాన్ ముక్కలైనప్పుడు వారు ఇంతకు ముందులాగా మనకి సమస్యలను క్రియేట్ చేయలేరు. అలాగే ముక్కలైన పాకిస్తాన్ని కంట్రోల్ చేయడం మనకి చాలా సులభం. ధర్మరక్షణ కోసం పోరాటం చేస్తున్న హిందుత్వ న్యూస్ ఛానల్ని ఆదరించండి. వీలైనంత ఎక్కువ మందికి ఈ సమాచారం చేరేలాగా షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్.